స్వర్గం. ఈ పదం వినగానే మన కళ్ల ముందు ఏం కదులుతుంది? బహుశా రెక్కలున్న దేవదూతలు, తెల్లని మేఘాలపై పెద్ద పెద్ద కోటలు, సింహాసనం మీద దేవుడు, ఇలాంటివే కదా? ఒకవేళ ఇదంతా మన ఊహ మాత్రమే అయితే, ఒక పరలోకవాసితో జరిగిన సంభాషణ మన నమ్మకాలన్నింటినీ ప్రశ్నించేలా చేస్తుంది. మరి స్వర్గం గురించిన అసలు నిజం ఏంటో తెలుసుకుందామా?
అసలు ఈ చర్చంతా ఒకే ఒక్క సూటి ప్రశ్నతో మొదలైంది. ఒక సాధకుడు ఒక పరలోకవాసినడిగారు, మీ ప్రపంచంలో దేవదూతలుంటారా అని. ఆ ప్రశ్నకు వచ్చిన సమాధానం మనం స్వర్గం గురించి ఆలోచించే విధానాన్నే పూర్తిగా మార్చేస్తుంది.
సరే, అసలు వాస్తవమేంటో తెలుసుకునే ముందు ఒక్క క్షణమాగి భూలోకంలో మనం సాధారణంగా స్వర్గాన్ని ఎలా ఊహించుకుంటామో చూద్దాం. మనందరి మనసుల్లో దాదాపు ఒకేలాంటి చిత్రముంటుంది కదా? అదేంటో చూద్దాం.
కరెక్టే కదా? మన చిన్నప్పటినుంచి కథల్లో విన్నది, సినిమాల్లో చూసింది ఇదే కదా. ఆకాశంలో ఒక పెద్ద రాజమహల్, దానిలో ఒక పెద్ద సింహాసనంపై దేవుడు కూర్చొని మన పాపపుణ్యాల లెక్కలు చూస్తుంటారు. ఆయన చుట్టూ తెల్లని రెక్కలతో దేవదూతలు ఎగురుతూ ఉంటారు. ఈ చిత్రం మన సంస్కృతిలో ఎంతలా పాతుకుపోయిందంటే దీనికి భిన్నంగా ఇంకో నిజముంటుందని మనం అస్సలు ఊహించలేం.
కానీ ఆ పరలోకవాసి చెప్పిన సమాధానమేంటో తెలుసా? సింపుల్గా ఒక్కటే మాట: ఈ నమ్మకం నిజం కాదు. మనం తరతరాలుగా నమ్ముతున్న ఈ అందమైన ఊహని ఒక్క మాటతో పక్కకు నెట్టేశారు. అసలు కథ ఇక్కడే మొదలవుతుంది.
అయ్య బాబోయ్, మనం నమ్మేది నిజం కాకపోతే మరి అసలు నిజమేంటి? స్వర్గంలో ఏం జరుగుతోంది? ఆ పరలోకవాసి చెప్పిన నిజం మన ఊహకు కూడా అందదు. ఇప్పుడు ఆ భిన్నమైన దృక్కోణంలోకే అడుగుపెడదాం.
ఒకసారి ఈ రెండింటి మధ్య తేడాను గమనిద్దాం. ఒకవైపు మన ఊహ, అంటే ఓ కోట, ఓ సింహాసనం, ఒక పరిమితమైన ఆలోచన. మరోవైపు అసలు వాస్తవం, అంటే భగవంతుడు ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నాడు, ఆయనకు హద్దుల్లేవు, అక్కడ రెక్కలున్న దేవదూతలు కాదు, స్వయంగా కాంతితో వెలిగిపోయే తేజోమయమైన జీవులుంటారు.
ఆ పరలోకవాసి ఇంకా క్లియర్గా చెప్పారు, నేను ఇక్కడ ఉన్నంత కాలంలో ఎప్పుడూ రెక్కలున్న దేవదూతల్ని చూడనేలేదు అని. ఇదేదో వాదన కాదు, ఇదొక ప్రత్యక్ష సాక్ష్యం. మన ఊహకు అక్కడి వాస్తవానికి మధ్య ఉన్న తేడా ఇంత స్పష్టంగా ఉంది.
అయితే రెక్కల దేవదూతలు లేకపోతే మరి ఎవరున్నట్లక్కడా? వాళ్లని ఆ పరలోకవాసి తేజస్వి జీవులు అని పిలిచారు. ఇంతకీ ఎవరు వీళ్ళు? వాళ్ల స్వభావం ఎలాంటిది? తేజస్వి జీవులు పేరులోనే ఉంది కదా, తేజస్సుతో అంటే కాంతితో వెలిగిపోయేవాళ్లు. వీళ్లకి బయటనుంచి లైట్ అవసరం లేదు. సూర్యుడ్లాగా వాళ్లకు వాళ్లే స్వయంగా ప్రకాశిస్తారు. వాళ్ల చైతన్యమే వాళ్ల వెలుగు అనమాట.
వీళ్ళు కేవలం వెలుగు పుంజాలు మాత్రమే కాదు, వాళ్లలో చాలా ప్రత్యేకతలున్నాయి. అంటే అందరూ ఒకేలా ఉండరు. వాళ్ల ఆధ్యాత్మిక స్థాయిని బట్టి వాళ్ల తేజస్సు కూడా మారుతూ ఉంటుంది.
అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే వీళ్లు కర్మబంధాల నుంచి పూర్తిగా ఫ్రీ అయిపోయారు. అంటే మళ్ళీ పుట్టాల్సిన అవసరం లేదు. కానీ లోకకళ్యాణం కోసం అవసరమనుకుంటే మాత్రం వాళ్ళ ఇష్టపూర్వకంగా భూమి మీదకు వస్తారు.
అయితే ఇక్కడొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఉంది. ఆ పరలోకవాసి ఏమన్నారంటే, మనం దేవదూతలన్నా, సిద్ధులన్నా లేదా గొప్ప గురువులు అన్నా పిలుస్తున్నది ఈ తేజస్వి జీవులని. అంటే మనం పెట్టిన పేర్లు కరెక్టే, కాని వాళ్ల రూపం గురించి మనం ఊహించుకున్నదే తప్పు.
సరే, ఇప్పుడిదాకా మనం రెండు విషయాలు చూసాం. ఒకటి భూమి మీద మన నమ్మకం, రెండోది పరలోకంలోని వాస్తవం. ఇవి రెండు వేర్వేరుగా కనిపిస్తున్నా వాటిని కలిపి చూస్తే అసలు విషయం అర్థమవుతుంది. అంటే ఆ దివ్యజీవులను దేవదూతలు అని పిలవటంలో ఎలాంటి తప్పు లేదనమాట. మన భాషలో వాళ్లకు మనమిచ్చుకున్న పేరు అది. సమస్య పేరుతో కాదు, ఆ పేరుకు మనం కట్టబెట్టిన రూపంటూ.
మొత్తం తేడా అంతా పేర్లో లేదు, వాళ్ల రూపంలో ఉంది. మనం వాళ్లకి రెక్కలున్నాయని ఊహించుకున్నాం, కాని వాస్తవానికి వాళ్ళు స్వచ్ఛమైన కాంతి స్వరూపులు. చూసారా? ప్రాబ్లం పేరుతో కాదు, మన ఇమాజినేషన్తో.
చివరికి ఆ పరలోకవాసి చెప్పిన ఈ ఒక్క మాటతో మన డౌట్స్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఇక్కడ రెక్కలున్న దేవదూతలు కనిపించరు. ఇంతకన్నా స్పష్టంగా చెప్పలేం. ఇది మన నమ్మకాలకు, ఊహలకు అందని ఒక నిఖార్సైన నిజం.
చూడండి, దేవదూతల గురించిన ఈ ఒక్క చిన్న విషయం మనల్ని ఎంత పెద్ద ప్రశ్న దగ్గర నిలబెట్టింది. మనం కేవలం ఈ ఒక్క విషయంలోనేనా? మన జీవితంలో బలంగా నమ్ముతున్న ఇంకా ఎన్నో విషయాల్లో మనం నమ్మేదానికి అసలు నిజానికి మధ్య ఎంత గ్యాప్ ఉండి ఉండొచ్చు కదా. మన నమ్మకాల గోడల్ని పగలగొట్టి నిజాన్ని చూడగలమా? ఒక్కసారి ఆలోచించండి.